ఓం హరి ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మనాక్షం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతోపాస్మహే. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రాస్య నిభ్యశరాహవే కేతవే నమో నమః. ఓం నమో ఆదిత్యాదినవగ్రదేవతాభ్యో నమో నమః. ఓం హరి ఓం. గణానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపవస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రాహ్మణసుతః ఆనశృణ్వన్నోతపస్విదహాదనం శ్రీమహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. ఓం హరి ఓం. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మనాక్షం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం యస్యో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళసంస్మరణాం సర్తోజమంగళావస్తేషాం జయస్తేషాం కుతస్తేషామతస్తేమ్రాభవः ఏషామింద్రస్యామో హృదయస్థ జనార్దన. ఆపదామపహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో విరమామ్యమం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీనారాయణ నమోస్తుతే. శ్రీలక్ష్మీనారాయణాభ్య నమః. ఉమామహేశ్వరాభ్య నమః. వాణీహిరణ్యగర్భాభ్య నమః. శచీబృందనాభ్య నమః. అరుంధతి వశిష్ఠాభ్య నమః. శ్రీ సీతారామాభ్య నమః. సర్వేభ్యో మహాజనేభ్యో శ్రీభాగవతేభ్యో శ్రీవైష్ణవేభ్యో ముహూర్తస్సు ముహూర్తోస్తు. ఓం శుభాభ్యాంతర శుభే మంగళమూర్తే అర్ధపృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీరంగస్య ఉత్తరప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యప్రదేశే బహుద్భావతాచారిణి శ్రీ శ్రీ భవానీ వైభవ మహోత్సవ మంటపస్థలే పూర్వోచ్చ త్రివంగన విశేష విశిష్టాయాం అస్యాం శుభతిథౌ బహుధనజ్ఞే బహుత్కైంకర్యరూపం యజమానస్యాది ఇష్టకామ్యార్థఫలసిద్ధ్యర్థం సంపూర్ణాయుధారోగ్యాభివృద్ధ్యర్థం సకలాయురారోగ్యష్టైశ్వర్య ధనకనకవస్తువాహన పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు సంపూర్ణ లక్ష్మీకటాక్షయోగ్యతः ఫలసిద్ధిరస్తు తదాస్తు. ఓం శ్రీ కనకదుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. పంచామృత అభిషేక నిర్విఘ్న పరిసమాప్త యోగ్యతా ఫలసిద్ధ్యర్థం పంచవర్ణాభిషేక అభిషేక యోగ్యతా ఫల నిర్విఘ్న పరిసమాప్త యోగ్యతా ఫలసిద్ధ్యర్థం శ్రీ కనకదుర్గాదేవి దేవత సంపూర్ణ కటాక్ష యోగ్యతా ఫలసిద్ధిరస్తు తదాస్తు. ఓం అర్చత ప్రార్చితः ప్రియమేధా సువర్చితः అర్చంత పత్రికామింద్రార్చితः సువర్చితः అశేషే పరిచిత భగవత్పాదమూలే మయా సమర్పితం మాం శ్రీ దుర్గాదేవి దేవత శ్రీ కనకదుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. ఓం మయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. ఓం హరి ఓం. అస్య తమామానస్య కౌండిన్యమాస్య తమామ శ్రీవత్సగోత్రాద్భవస్య కుటుంబై రఘురకృష్ణమాచార్యనామధేయస్య ధనవతి సారికనామధేయస్య సహబాంధవస్య సహ కుటుంబస్య సమామానస్య మౌద్గల్యస్య గోత్రోద్భవస్య మరిగంటి వరదాచార్యనామధేయస్య సహ కుటుంబస్య అస్య శ్రీవత్స గోత్రోద్భవస్య కుటుంబై విజయచందాచార్యనాదేశ రంగమ్మనాథ సపుత్రికాన విష్ణువర్ధన్ సరస్వ కుటుంబస్య కౌండిన్య గోత్రోద్భవస్య కొండబాబు ప్రదీప్ కుమారాచార్య చూడామణి సపుత్రికాన యశోకృష్ణ కుటుంబస్య కౌండిన్య మహముని గోత్రోద్భవస్య నాతి అంజయ భవానాదేశ్య సాత్విక్ నాదేశ్య సాయినాదేశ్య సహ కుటుంబస్య సమానస్య పునశిల గోత్రోద్భవస్య పునశిల గోత్రోద్భవస్య గుమ్మడవల్లి శ్రీనివాసనాదేశ్య రేణుకానాదేశ్య శ్రీనికా త్రివిధ సహ కుటుంబస్య శ్రీలకుల గోత్రోద్భవస్య గజ్జల జనార్దనాదేశ్య ధర్మతి శైలజ సహ కుటుంబస్య శ్రీలకుల గోత్రోద్భవస్య గజ్జల రోహిత్ సాయి నాది రోహిత్ నాదేశ్య సాయి శ్రీలేఖ సహ కుటుంబస్య అస్య సమానస్య పరాశర గోత్రోద్భవస్య గోదా రాజేశ్వరనాదేశ్య పద్మాబాయి సహ కుటుంబస్య పస్నీల గోత్రోద్భవస్య తోట సత్యానాదేశ్య శ్రీదేవినాదేశ్య నమితానాదేశ్య నివేదిత సహ కుటుంబస్య అస్య మానసీరేంద్ర గోత్రోద్భవస్య శీలం రాముల్ నాదేశ్య ధర్మవతి జ్యోతినాదేశ్య పల్లవి నాదేశ్య అద్వైత అశ్వత్థనాథ సహ కుటుంబస్య రేచర్ల గోత్రోద్భవస్య మదనీది ఆదినారాయణ నాదేశ్య ధర్మవతి శ్రీలక్ష్మీనాదేశ్య సపుత్రికానాం నాని శశికుమార్ నాదేశ్య కోమలా సుభద్ర సహ కుటుంబస్య సమామానస్య కౌండిన్య గోత్రోద్భవస్య కడిగం యాదగిరి నాదేశ్య సుజాత నాదేశ్య సహస్రనాదేశ్య సహ కుటుంబస్య సభ్రాంతికస్య సపుత్రికస్య జలనీల గోత్రోద్భవస్య నిర్మల నాదేశ్య సపుత్రికానాం నూతన చంద్రకుమార్ నాదేశ్య ముఖేష్ చంద్రకుమార్ నాదేశ్య సహ కుటుంబస్య సమామానస్య చతుర్భిల గోత్రోద్భవస్య చతుర్భిల గోత్రోద్భవస్య నాల వెంకటేశ్వరనాదేశ్య పద్మనాదేశ్య వాసునాదేశ్య సహ కుటుంబస్య పైడిపాల గోత్రోద్భవస్య నాగవల్లి కుమారస్వామినాదేశ్య వాణినాదేశ్య సపుత్రికానాం శ్యాంప్రసాదనాదేశ్య హిమశ్రీనాథ విక్రమాదిత్య సహ కుటుంబస్య భ్రాంతికస్య మునగోల గోత్రోద్భవస్య భూలక్ష్మీనాదేశ్య భూమా లక్ష్మీదేవినాదేశ్య సపుత్రికానాం భూమా మౌనికనాదేశ్య సహబాంధవానాం భూమా మనోజ్ కుమార్ రెడ్డి నాదేశ్య సహ కుటుంబస్య సభ్రాంతికస్య సపుత్రికస్య సహబాంధవస్య సహ కుటుంబస్య క్షేమస్థైర్యధైర్యవీరవిజయాయుధారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం చింతిత మనోహర సిద్ధ్యర్థం శ్రీ కనకదుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. శతమానం భవతి శతాయుః పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ప్రియ భగవద్బంధువులకు మనవి, నేడు శుక్రవారం సందర్భంగా అమ్మవారికి విశేషంగా పంచామృత అభిషేకము మరియు పంచవర్ణాభిషేకము రెండు కార్యక్రమాలు కూడా ఇప్పుడు కొనసాగుతాయి. మరి ఈ పంచామృత అభిషేకానికి నాళ్ళ వెంకటేశ్వర్లు గారు, పద్మ వాసవి గారు వాళ్ళ కుటుంబ సభ్యులు మరియు గో మరియు గజ్జల రోహిత్ సాయి శ్రీలేఖ గారి కుటుంబ సభ్యులు ఈ పంచామృత అభిషేకానికి వారి పేర్లను నమోదు చేసుకున్నారు. మరి తదుపరి పంచామృత అభిషేక కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరూ కూడా అమ్మవారిని ధ్యానిస్తూ ఈ అభిషేకంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. అమ్మవారిని దర్శించండి, తరించండి. జై భవానీ, జై కనకదుర్గ.
ఓం హరి ఓం శ్రీ కనకదుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి, ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి, ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. ఓం తదంగః శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. శ్రీ కనకదుర్గాదేవి దేవతాభ్యో నమః. అయం ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. ఉత్తరే కర్మణ్య విఘ్నస్థితి అనుగ్రహస్థితి భవంతో వృణ్యంతో. తదంగ కలశారానంచ కరిష్యే. ఓం కలశస్సముఖే విష్టికంఠే రుద్రసమాశ్రితः మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాः స్మృతः కుక్షౌ తు సాగరः సర్వే సప్తద్వీపవసుందర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణాम् అంగైశ్చ సహితాని సర్వే కలశం సమాశ్రిత కలశే గంధపుష్పాక్షతై నిక్షిప్య. ఓం మస్తేనోపధ్యామి యాపైదకం సర్వం విశ్వభూతాన్యాప ప్రాణడపో విరాడపస్ఫురడాభజందాసుమాప బ్రహ్మభోర్భవశృంగే జమునదేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం గృహం ఆయాంతు శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. శ్రీ కనకదుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. కలశోదకేనం దేవం ఆత్మానం పూజాద్రవ్యాన్ని సంప్రోక్షయే. అదో నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం శ్రీ కనకదుర్గాదేవి దేవతాభ్యో నమః. కలశారానంచ కరిష్యే. ఓం తదంగ శ్రీ కనకదుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి, ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ కనకదుర్గాదేవి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి, ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. నవరత్నగైతः స్వర్ణసింహాసనం సమర్పయామి. ఓం తదంగః శ్రీ కనకదుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. పంచామృత అభిషేక ప్రారంభః. ఓం హిరణ్యవర్ణాం మరణిం సువర్ణరథసదాం చంద్రాం హిరణ్మయీ లక్ష్మీం జాతవేదో మమావహ తాం మమావహ జాతవేదో లక్ష్మీం మునపగామినీం. యస్యా విందేహం గామస్యం పురుషానః యస్యా విందేహం గామస్యం పురుషానః అశ్వపూర్వారథమధ్యాం హస్తినాథ ప్రబోనిధిం శ్రియం దేవి ఉపాస్మహే. శ్రియం దేవి ఉపాస్మహే శ్రీర్మదేవి జుస్తాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారమూర్ధాం జ్వలంతిం తృప్తితర్పయంతి పద్మస్థితాం పద్మవర్ణాం తామయోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసిసాం జ్వలంతిం శ్రియలేఖజోముష్టాముదారాం తాం త్వాం పద్మినీం శరణం ప్రపద్యే లక్ష్మీర్యనశ్యతాం తాం వృణేం. ఆదిత్యవర్ణే తమసో జాదా వనస్పతో దివోక్షో దివిల్వः తస్య ఫలాని తపసా మాయంతరబాహ్యాదిలక్ష్మీः ఉపైతు మాం దేవసఖా కీర్తించ మనినా సహ ప్రాధుర్భూస్మిన్ రాష్ట్రేస్మిన్ కీర్తిఉదంతాత్మహే ఉత్పిస్సామలాసామం జ్యేష్ఠాం లక్ష్మీనాస్య వయం. ఓం గంధద్వారాంధ్రాదర్శాం నిత్యపుష్టాం కరీశరీకం ఈశ్వరీకం సర్వభూతానాం త్వామయోపక్వహే శ్రియం. ఓం శ్రీ కనకదుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ కనకదుర్గాదేవి దేభ్యో నమః. దేవతాభ్యో నమో నమః. అయం ముహూర్తస్సు ముహూర్తోऽస్తు.
ఓం మనసా కామభూతిం వా సత్యా వశిమసిః పశూనాహం రూపమన్యస్య మాహి రూపమన్యస్య మాహిః. ఓం శ్రీ కనకదుర్గాదేవతాయే నమో నమః. జై బోలో కనకదుర్గా మాతా కీ జై. ఓం కర్దమేనా ప్రజాభూతా మయసంభవకర్దన శ్రియం భాసమే కూలే మాతరం పద్మమాలినిం అపసృజంతు సిగ్నాగ్ని చిక్కితవశమే గృహాత్ నేచ దేవీः మాతరం. ఓం మధ్యాం పుష్కరిణీం పుష్టం పింగళం హేమమాలినీం చంద్రాం శ్రేష్ఠం సువర్ణం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీ లక్ష్మీం జాతవేదో మమావహ త్వాం మమావహ జాతవేదో లక్ష్మీం మునపగామినీం. ఆపో ఇష్టావో స్థానः ఊర్ధ్వేరదాతనः మహేరణాచక్షే యోగోస్యవతమోరదశవాయదీనాం ఉషధీసరమాతరः తస్మాः తరంగమానో చక్షమానో జన్యదः ఆపో జనేదాచనः ఇది స్నానాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ కనకదుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. ఇది పంచామృతస్నానం సమర్పయామి. ఓం శ్రీ కనకదుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. సజ్జో జాతం ఆపోయిష్టావోస్థానः ఊర్ధ్వరదాతనः మహేరణాయ చక్షే యోగోస్వతమోరదశవాయతీనः ఉషధీసరమాత్రः తస్మాతరంగమానో చక్షుమానుజన్యదः ఆపోజనైదాచ నది స్నానాంతరం శుద్ధాచమనం సమర్పయామి. ఓం మరి ఓం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. పంచవర్ణాభిషేకం నికీర్యా. ఓం గంధద్వారాంధ్రాదర్శాం నిత్యపుష్టాం కరీశరీకం ఈశ్వరీకం సర్వభూతానాం త్వామయోపక్వహే శ్రియం. ఓం శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. ఇతి గంధం సమర్పయామి. ఇతి గంధం సమర్పయామి. గంధద్వారాంధ్రాదర్శాం నిత్యపుష్టాం కరీశ్వరీకం ఈశ్వరీకం సర్వభూతానాం త్వామయోపక్వే శ్రియం. ఓం తదంగ అలంకరణార్థం హరిద్రాక్షచూర్ణ పసుపు కుంకుమలేపనం సమర్పయామి.
ఓం తద్విష్ణోర్యపరమం పదగం సదా పశ్యంతి సూరయः దివీవ చక్షురాతతం తద్విప్రాసో పున్నసో పూజాగృహం సస్సమిందసే తద్విష్ణోర్యపరమం పదగం పర్యాయాప్యాయంతరాయాస్తు మోత్రవం సర్వస్యాత్మే సర్వశిష్యే సర్వమేవ దేనాపురం సర్వం జయతి. జై బోలో దుర్గా మాతా కీ జై. ఓం తదంగ శ్రీ దుర్గాదేవి దేవతాభ్యో నమో నమః. ఓం వాపో ఇష్టాభువస్థానः ఊర్ధ్వరదాతనः మహేరణాయ చక్షే యోగస్వతమోరథశవాదీనः ఉషతీశ్రమాతరः తస్మాతరంగమానో చక్షమానజన్యతः ఆపోజనైదాచనः ఇతి స్నానాంతరం సమర్పయామి. ఉద్దాచమనం సమర్పయామి. నమస్కరోమి. ఓం హరి ఓం. ఇది వస్త్రాలంకరణ.